ఓవైపు ఎండలు అయితే రాష్ట్ర వ్యాప్తంగా మండిపోతున్నాయి. బయటికి వెళ్ళాలంటేనే ఒకంత ఆలోచించాల్సిన సిచ్యువేషన్. ఇలాంటి టైంలో మీకు తీపి కబురు అందించేందుకు తెలంగాణ వెదర్మన్గా పిలువబడే BTech third year JNTU student Balaji మనతో పాటు ఉన్నారు. ఒకసారి మనం మాట్లాడిద్దాం తనని. సో చెప్పండి, సో ఎవ్రీ ఇయర్తో పోలిస్తే ఇయర్ ఎండలు మనకు ఫిబ్రవరిలో దాన్ని దంచి కొడుతున్నాయి. సో ఫిబ్రవరి, మార్చి, ఏప్రిల్ ఎప్పుడు ఎండాకాలం అయిపోతుందా అని ఎదురు చూస్తారు. ఇట్లాంటి టైంలో Rain Alert సో ఉన్నాయంటావా రెయిన్స్?
సో యాక్చువల్లీ మనకి నార్త్ తెలంగాణ అంటే ఆదిలాబాద్, ఆసిఫాబాద్, నిర్మల్ ఇటు మహారాష్ట్ర ఇంకా ఈ బార్డర్ ఏరియాస్లో మనకి ఎక్కువ కొంచెం వర్షాలు ఉండే ఛాన్సెస్ ఉన్నాయి. కానీ మిగతా ఏరియాస్లో అంత ఎక్కువ వర్షాలు అయితే ఉండే ఛాన్సెస్ లేవు. మేబీ ఏదో ఒక చిన్న వర్షం షవర్స్లా ఉండొచ్చేమో కానీ ఎక్కువ అయితే నార్త్ తెలంగాణ అటు సైడ్ ఉండే ఛాన్సెస్ ఉన్నాయి రెయిన్స్.
ఏమేమి జిల్లాలు?
ఆదిలాబాద్, ఆసిఫాబాద్, నిర్మల్, నిజామాబాద్, ఆసిఫాబాద్ ఈ ఏరియాస్, మంచిర్యాల అంటే మహారాష్ట్ర బార్డరింగ్ ఏరియాస్లో మనకి రెయిన్స్ ఉండే ఛాన్సెస్ అనేవి కొంచెం ఉన్నాయి ఈ 3-4 డేస్లో, mainly night time.
So south తెలంగాణలో ఈ 3-4 డేస్ ఎట్లా ఉండబోతుంది? సౌత్ తెలంగాణకి Rain Alert ఏమన్నా ఉందంటావా? సౌత్ తెలంగాణ పబ్లిక్కి చెప్పేది ఏంటి నువ్వు?
సౌత్ తెలంగాణ అంటే మనకి పాలమూరు రీజన్ అంటే మహబూబ్ నగర్, నల్గొండ, సూర్యాపేట, తర్వాత నాగర్ కర్నూలు, ఇట్స్ రంగారెడ్డి, మన హైదరాబాద్ కూడా ఈ ఏరియాస్ అనేవి వస్తాయి. సౌత్ తెలంగాణలో మరీ మనకి అంత వర్షాలు అయితే ఉండే ఛాన్సెస్ అనేవి లేదు. నార్మల్ అంటే ఇప్పుడు మనకి ఎండలు అయితే అంత తీవ్రత తగ్గింది ఒక గత 1 or 2 days నుంచి. ఇది ఒక 4 to 5 days అనేది కొనసాగుతుంది. కానీ వర్షాలు అనేవి అంత ఎక్కువగా ఉండకపోవచ్చు. మేబీ ఒక 4-5 డేస్ తర్వాత కొంచెం వర్షాలు అనేవి ఒక చెదురుమదురుగా అడపదడపగా ఉండే ఛాన్సెస్ అనేవి ఉన్నాయి.
సో మామూలు రోజులతో అంటే ఒక గత 2-3 సంవత్సరాల సినారియో తీసుకుంటే 2020 కావచ్చు, 21, 22తో పోలిస్తే 23 తర్వాత మనకి 24లో చాలా హాట్ సమ్మర్గా కనిపిస్తుంది. రీజన్ ఏమనుకోవచ్చు? ఏ ఎఫెక్ట్ ఎక్కువగా ఉంది అసలు?
సో యాక్చువల్లీ మనకి లాస్ట్ ఇయర్ అంటే 2023లో ఒక స్ట్రాంగ్ ఎల్నినో ఎపిసోడ్ అనేది మనం చూసాము. దానివల్ల మనకి లాస్ట్ ఇయర్ అంత ఎక్కువగా వర్షాలు పడ్డాయి. అంటే పడ్డాయి బాగానే, కానీ 2022తో కంపేర్ చేసుకుంటే మనకి తక్కువగా వర్షాలు అనేవి పడ్డాయి. సో అదే ఎల్నినో ఎఫెక్ట్ అనేది మనకి ఈ ఇయర్ కూడా క్యారీ ఫార్వర్డ్ అనేది అయింది. అంటే 2024లో కూడా సమ్మర్ సీజన్లో క్యారీ ఫార్వర్డ్ అయింది. సో అందుకే మనకి dry conditions, heat wave conditions, ఎక్కువ ఎండలు ఉండే కండిషన్స్ అనేవి మనం చూస్తున్నాము.
అసలు గ్రీన్ హౌస్ ఎఫెక్ట్తో సో కాంక్రీట్ జంగల్గా మారిపోయింది రాష్ట్రం అంతా కూడా. అందుకనే ఎండలు విపరీతంగా దంచి కొడుతున్నాయి. అసలు గ్రీన్ హౌస్ అంటే ఏంటి? మా వ్యూవర్స్కి మీరు చెప్పే ఆన్సర్ ఏంటి?
సో యాక్చువల్లీ మనం గ్రీన్ హౌస్ ఎఫెక్ట్ ఇవన్నీ మనం స్కూల్లో చదువుతాం. సో ఇప్పుడు మనం చెప్పాలంటే గ్రీన్ హౌస్ ఎఫెక్ట్ జనరల్లీ ఇప్పుడు అర్బన్ ఏరియాస్లో మెయిన్లీ పొల్యూషన్ లెవెల్స్ అనేవి ఎక్కువగా ఇంక్రీజ్ అవ్వడం వల్ల ఏమవుద్దంటే ఆ గ్యాసెస్ అంటే CO2, NO2, SO2 ఈ గ్యాసెస్ అనేవి మనకి లోవర్ అట్మాస్ఫియర్ లెవెల్స్లో మనకి ఎట్లా అంటే అక్యుములేట్ అయిపోతాయి. ఈ అక్యుములేషన్ ఉండడం వల్ల ఏమవుద్దంటే మనకి ఆ వచ్చే హీట్ అనేది ఈజీగా మనకి రిఫ్లెక్ట్ అనేది అయిపోదు. గ్రీన్ ఏరియాస్ అంటే మనకి ఫారెస్ట్ ఏరియాస్‌లో తీసుకుంటే మనకి ఏదైతే ఎండ అనేది ఉంటదో అది మనకి తొందరగా రిఫ్లెక్ట్ అయిపోయి రాత్రి అయ్యేటప్పటికి చల్లబడతది. కానీ మనకి అర్బన్ ఏరియాస్‌లో తీసుకుంటే ఈ పొల్యూషన్, ఈ గ్యాసెస్ ఉండడం వల్ల ఆ హీట్ అనేది అంటే పొద్దున పూట ఉన్న హీట్ అనేది రాత్రి పూట తొందరగా రిఫ్లెక్ట్ అనేది కాదు. సో, అందుకే మనకి రాత్రి ఉక్కపోత ఇవంటివి మనకి ఈ గ్రీన్ హౌస్ ఎఫెక్ట్ ద్వారా మనం చూస్తున్నాం.
బాలాజీ, నార్త్ తెలంగాణలో వర్షాలు అంటున్నాం. సో సౌత్ తెలంగాణలో అసలు చాలా తక్కువ, డ్రై కండిషనే ఉంటుందని. కానీ హైదరాబాద్లో పబ్లిక్ చాలా మంది ఉంటారు. హైదరాబాద్లో చాలా వరకు పొలిటికల్ హీట్ కావచ్చు, లేదంటే నార్మల్గా కూడా అన్ని రకాల పబ్లిక్ ఇక్కడ ఉంటారు కదా, వాళ్ళు చాలా ఎదురు చూస్తుంటారు హైదరాబాద్లో సిచ్యువేషన్ ఎట్లుంటుంది. ఎందుకంటే 40-42 డిగ్రీస్ వరకు కూడా మొన్నటి వరకు మనకి హైదరాబాద్ టెంపరేచర్స్ వెళ్ళింది. కొన్నిసార్లు హీట్ వేవ్ అలర్ట్ కూడా ఉండే హైదరాబాద్కి. సో ఇప్పుడు ఈ 3-4 డేస్ ఎట్లా ఉంటుంది అంటావు హైదరాబాద్లో?
అంటే ఈ 3-4 డేస్ మనకి అంత వర్షాలైతే ఉండే ఛాన్సెస్ అనేవి లేవు. అంటే ఏప్రిల్ 10th నుంచి 13th, 14th వరకు తీసుకున్నా ఎక్కువ వర్షాలైతే ఉండే ఛాన్సెస్ లేవు గానీ రాత్రి పూట గానీ డే టైమ్ గానీ కొంచెం బ్రీజీ కండిషన్స్ అంటే కొంచెం మంచి గాలి, చల్లగాలిలాగా ఉండే ఛాన్సెస్ అనేవి ఉన్నాయి. అండ్ వేడి కూడా నార్మల్ సిచ్యువేషన్ లానే ఉంటది. మరీ అంత అన్‌కంఫర్టబుల్ మొన్న అప్పుడు చూసిన హీట్ వేవ్ అంత అన్‌కంఫర్టబుల్ అయితే ఉండదు. రెయిన్స్ అయితే అంత ఎక్కువ ఉండే ఛాన్స్ అయితే ఈ 3-4 డేస్ లేవు హైదరాబాద్‌లో.
సో వడ్లకు వానముప్పు అంటారు. సో మనకి రైతులను ఉద్దేశించి, రైతన్నల్ని, అన్నదాతలను ఉద్దేశించి ఏం చెప్తావు? కొనుగోలు కేంద్రాల వద్ద ధాన్యం పట్టుకొని అమ్మకాలకు సిద్ధంగా ఉన్నారు, కానీ అమ్ముడు పోవట్లేదు. సో వాళ్ళు అక్కడనే వెయిట్ చేస్తున్నారు ధాన్యం పట్టుకొని. వాళ్ళకి నువ్వు ఇచ్చే సలహాలు కావచ్చు, సూచనలు కావచ్చు.
అంటే మనకి ఆల్రెడీ ముందరే చెప్పినట్టుగా మనకి నార్త్ తెలంగాణ అంటే ఉత్తర తెలంగాణ జిల్లాల్లో అంటే ఈ ఆదిలాబాద్, ఆసిఫాబాద్, నిర్మల్, నిజామాబాద్, ఇటు కామారెడ్డి, సంగారెడ్డి వరకు అంటే ఇంకొంచెం కిందకొచ్చితే వికారాబాద్ వరకు కూడా ఉండే ఛాన్సెస్ అనేవి వర్షాలు ఉన్నాయి ఒక 4-5 డేస్‌లో. కానీ ఈ వర్షాలు ఏంటంటే అంటే ఆ సూర్యుడు అస్తమించినాక మెల్లిమెల్లిగా స్టార్ట్ అయ్యాయి. అంటే మహారాష్ట్ర సైడ్ నుంచి నాందేడ్ అటు సైడ్ నుంచి మెల్లిగా వర్షాలు స్టార్ట్ అయ్యి రాత్రి వచ్చేటప్పటికి ఉత్తర తెలంగాణ జిల్లాలోని కొన్ని ప్రాంతాల్లో మనకి వర్షాలు అనేవి ఉంటాయి. ఇవి ఎట్లా అంటే కొన్ని ప్రాంతాల్లో బాగా గాలులతో కూడిన వర్షాలు, కొన్ని దగ్గర 1 are 2 అంటే అన్ని ప్లేసెస్ చెప్పలేము కానీ ఒక 1 are 2 ప్లేస్‌లో వడగళ్ళ వర్షం కూడా ఉండే ఛాన్సెస్ అనేవి ఉన్నాయి. సో దీనివల్ల ఏంటంటే మోస్ట్లీ నైట్ టైం ఉండే ఛాన్సెస్ వల్ల ఎట్లా అంటే మనకి నైట్ టైం జనరల్లీ మనకి లైట్ అనేది ఉండదు. సో పంటను కొనుగోలు కేంద్రాల్లో కానీ అంత సర్వే చెక్ చేయరు జనరల్లీ. సో ఇది ఒక రకమైన ప్రాబ్లమే. సో ఏంటంటే ముందరే సాయంత్రము ఇలాంటి అలర్ట్స్ అనేవి కొంచెం ఉన్నాయి నార్త్ తెలంగాణ డిస్ట్రిక్ట్స్ కాబట్టి కొంచెం ముందరే వాళ్ళు ఏమైనా మనకి చెక్ చేసుకోవడం కానీ, కవర్లు వేసుకోవడం కానీ, లేకపోతే ఏమైనా ఇండోర్లో మనకి ఉంటాయి కదా గోడౌన్స్ కానీ ఇవన్నీ గోడౌన్స్లో మనకి పెట్టుకుంటే కొంచెం సేఫ్గా ఉంటుందని ఆలోచిస్తాను.
స్టోర్స్ ఉంటాయి, గోడౌన్స్. ఓవరాల్గా చెప్పుకుంటే ఈ 3-4 డేస్ తర్వాత సిచ్యువేషన్ ఎట్లా ఉంటుంది? ఆల్మోస్ట్ టెంపరేచర్స్ అయితే ఇదివరకుతో పోలిస్తే తగ్గినట్టు అనిపిస్తుంది.
అవును.
అట్లాగే రాత్రిపూట కూడా కొంత సఫకేషన్ అనే పీరియడ్ నుంచి కాస్త బయటపడ్డాం అంటున్నావు. ఆ తర్వాత సిచ్యువేషన్ ఎట్లా ఉంటుంది? ఒకవైపు నార్త్ తెలంగాణలో వర్షాలు అంటున్నావు, సౌత్లో లేవంటున్నావు. మరి సౌత్లో వెదర్ ఎట్లుండబోతుంది? హైదరాబాద్ సిచ్యువేషన్ ఎట్లుండబోతుంది? 40కి కిందనే టెంపరేచర్స్ నమోదయ్యే ఛాన్సెస్ ఉన్నాయా?
అంటే మనకి ఏప్రిల్ 10th నుంచి 14th లేదా 15th ఈ 5 డేస్ మాత్రం మనకి 40 కిందనే ఉష్ణోగ్రతలు అనేవి ఉంటాయి. నార్మల్ కండిషన్స్ ఉంటాయి. కానీ ఏప్రిల్ 15th తర్వాత మళ్ళీ కొద్దిగా ఉత్తర గాలులు అంటే నార్త్ నుంచి వచ్చే డ్రైవెన్స్ వల్ల కొంచెం టెంపరేచర్స్ అనేవి పెరుగుతాయి. అంటే ఏప్రిల్ 15th నుంచి 20 ఆ టైంలో మనకి కొంచెం మళ్ళీ ఎండలు అనేవి ఒక 40, 41 ఆ రేంజ్‌లో వెళ్ళే ఛాన్సెస్ అనేవి ఉంటాయి. నార్త్ తెలంగాణ కూడా కొంచెం ఎండలు పెరుగుతాయి. అండ్ యాజ్ యూజువల్లీ సౌత్ తెలంగాణలో మనకి మళ్ళీ 43 ఆ రేంజ్‌లో ఉంటాయి. అండ్ ఆల్సో మనకి వర్షాలనేవి అంత ఎక్కువగా అయితే ఉండవు. జస్ట్ చెదురుమదురుగానే స్కాటర్డ్‌గానే ఉంటాయి గానీ, మరీ బాగా అయితే అంత ఎక్స్‌పెక్ట్ చేయలేం వర్షాలు.
సో మనం లాస్ట్ ఇయర్ చూసుకుంటే అకాల వర్షాలు పంట నష్టాన్ని అయితే చాలా వరకు తెచ్చిపెట్టాయి. సో అట్లాంటి సిచ్యువేషన్ ఏమన్నా ఈసారి ఏప్రిల్లో కానీ మేలో కానీ ఎక్స్పెక్ట్ చేయొచ్చా?
లాస్ట్ ఇయర్ మనం తీసుకున్నట్టయితే మార్చ్ గానీ, ఏప్రిల్ గానీ, మే గానీ చాలా విస్తారంగా అంటే 1, 2 చోట్లని కాకుండా తెలంగాణ వ్యాప్తంగా చాలా విస్తారంగా భారీగా వడగళ్ళ వర్షాలు గానీ, దీనివల్ల పంట నష్టం అనేది జరిగింది. కానీ ఈ ఇయర్ మాత్రం చూసుకుంటే మనకి విస్తారంగా అయితే వర్షాలనేవి అంత చూడలేం సమ్మర్‌లో. సో, లాస్ట్ ఇయర్‌తో కంపేర్ చేసుకుంటే ఈ ఇయర్ మనకి పంట నష్టం అంత ఉండకపోవచ్చు సమ్మర్‌లో తీసుకుంటే గనక. సో, అందుకని కొంచెం ఈ ఇయర్ బెటర్‌గానే ఉంటది. బట్ మేలో గానీ ఒక ఏమైనా సైక్లోన్ లాంటి ఛాన్సెస్ ఉంటే అప్పుడు కొంచెం మనము అలర్ట్స్ అనేవి ఇచ్చి ముందరే అలర్ట్ చేస్తాం మేము.
ఎలినో ఎఫెక్ట్ లాస్ట్ ఇయర్దే ఈ ఇయర్ కంటిన్యూ అవుతుంది అంటున్నావు. దాంతోపాటు మళ్ళీ మనకి లానినో ఎఫెక్ట్ ఉంటుంది అంటున్నారు ఈ ఇయర్. సో లానినో ఎఫెక్ట్ ఉంటే ఎట్లాంటి సిచ్యువేషన్ ఎదురయ్యే ఛాన్సెస్ ఉన్నాయి? ఈసారి వర్షాలు ఎట్లా ఉంటాయి? లాస్ట్ ఇయర్ అయితే మనకి చాలా వరకు తక్కువగానే పడ్డాయి వర్షాలు, సో గత 2-3 సంవత్సరాలతో పోలిస్తే. మరి ఈ ఇయర్ ఎట్లా ఎక్స్పెక్ట్ చేయొచ్చు వర్షాలని?
సో, లాస్ట్ ఇయర్ మనకి ఎల్‌నినో కండిషన్స్ వల్ల 2022తో కంపేర్ చేసుకుంటే కొంచెం తక్కువ పడ్డాయి వర్షాలు. కానీ ఈ ఇయర్ మనకి లానినా కండిషన్స్ ఇంకా ఇండియన్ ఓషన్ డైపోల్ కూడా పాజిటివ్ సైడ్ వెళ్తుంది కాబట్టి మేబీ కొంచెం ఈ ఇయర్ కొంచెం వర్షాలనేవి లాస్ట్ ఇయర్‌తో కంపేర్ చేస్తే కొంచెం ఎక్కువ ఉండొచ్చు. మరీ ఎక్కువగా ఉండకపోవచ్చు కానీ ఈ ఇయర్ కొంచెం బెటర్‌గానే ఉంటాయి వర్షాలు.
మొత్తానికైతే ఈ 4 రోజుల పాటు నార్త్ తెలంగాణ జిల్లాలో ఉన్నటువంటి రైతాంగం అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం అయితే ఉంది. ఎందుకంటే వర్షాలు ఉండడం కారణంగా కొనుగోలు కేంద్రాల వద్ద వెయిట్ చేస్తున్న రైతులు సో కళ్ళాల్లో ఆరబోసిన పంటను కూడా భద్రపరచుకోవాల్సిన అవసరం అయితే ఎంతైనా ఉంది. సో ఈ 4 రోజుల పాటు సౌత్ తెలంగాణలో అట్లాగే హైదరాబాద్లో మొన్నటి వరకు మనం ఉక్కపోత వాతావరణాన్ని ఏదైతే ఫేస్ చేసామో అలాంటి వాతావరణం నుంచి కాస్త ఉపశమనం పొందే ఛాన్స్ అయితే ఉంది. కెమెరా పర్సన్ తరుణ్తో హరిత, News Line Telugu.